Welcome to C B I six nine news.
తమ్ముళ్ళు ఒక్కటి చెప్తా, ఇంకా జగనన్న పని అయిపోయింది. మీరు కూడా కొంచెం ఆ జగనన్న మత్తు తగ్గిస్తే బాగుంటుంది. ఇప్పుడు కొంచెం ఏమన్నా డోస్ పెంచి పంపించి మ్యానుఫ్యాక్చర్ చేసి పంపించేట్టున్నాడు ఎలక్షన్ టైంలో కదా. లేకపోతే అది వేస్తే నిద్ర రావాలని చెప్తున్నారు. ఈరోజు కొంచెం డోస్ ఎక్కువ పెంచేటట్టు ఆయన ఫ్యాక్టరీలు కదా. మీరందరూ కూడా ఒకటే అర్థం చేసుకోవాలి, గడచిన ఐదు సంవత్సరాలలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కానీ, నాయకులను కానీ, జన సైనికులను కానీ, ప్రజలను కానీ, ప్రతిపక్ష పార్టీలను కానీ, అన్ని వర్గాల ప్రజలను కానీ ఎంత ఇబ్బంది పెట్టారో ఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనకందరు కూడా బాగా గుర్తుంది. మాయ మాటలు చెప్పి, తప్పుడు మాటలు చెప్పి, మాట తప్పితే మడవ తిప్పదని చెప్పి అసలు కీళ్ళే లేవు ఇప్పుడు వాళ్ళకు. ఎన్ని దుర్మార్గాలు ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో చేసినారంటే ఎక్కడ అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు. మేము ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యక్రమం పెట్టి తిరిగినప్పుడు కానీ, అలాగే సూపర్ సిక్స్ కార్యక్రమం కానీ, బాదుడే బాదుడు కానీ, ఇదేం కర్మ కార్యక్రమం కానీ, ఇప్పుడు శంఖారావం కానీ, ఇంటింటికి తిరిగినప్పుడు ప్రజలందరూ కూడా ఒకటే ముక్త కంఠంతో చెప్పడం జరుగుతూ ఉంది, ఈ దరిద్రం ఎప్పుడు పోతుంది నాయన, మనకు ఎప్పుడు విడిచిపెడతారు నాయన అని చెప్పి. మనం కూడా ఒకటే చెప్తున్నాం, అమ్మా కోరి కోరి తెచ్చిపెట్టుకున్నాం మనమే. ఆ కర్మ మొన్నటిదాకా ఇప్పటిదాకా మోయాల్సి వచ్చింది, ఇంకా మోసినాము, అయిపోయింది ఆ పీడకల. ఆ భ్రమరాంబ స్వామి మల్లికార్జున స్వామి దయతో ఇంకా అయిపోయింది ఇలా పని. అవునా?
ఈ రోజే మన చక్రపాణి రెడ్డి కూడా నామినేషన్ వేసినట్టున్నాడు, వేసినాడు కదా. అసలు సిగ్గుందా వీళ్ళకు? సిగ్గేమన్నా ఉందా నాయనకు నామినేషన్ చేయనీకి? ఏమా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి అసలు సిగ్గు లజ్జ ఏమైనా ఉందే ముండా కొడుకులకు నామినేషన్ చేయనీకి? మనం తప్పు చేస్తున్నాం. ఇటువంటి దొంగలకు ప్రజలు అవకాశం ఇచ్చి ఇటు దొంగలకు మళ్ళీ మళ్ళీ నామినేషన్ వేసేదానికి అవకాశం ఇస్తున్నాం. సిగ్గులేని ముండా కొడుకులకు ఒక్క కూత ఎలక్షన్ల కంటే ముందు ఎలక్షన్ల కంటే ముందు వీళ్ళు ఎమ్మెల్యేలు కాకముందు, మంత్రులు కాకముందు, ముఖ్యమంత్రి కాకముందు ఎన్ని మాటలు ఇచ్చినారో ఆ సిగ్గులేని ముండా కొడుకులు వీళ్ళు. ఒక్క కూత ఒక్కటి నియోజకవర్గంలో ఇచ్చిన హామీలలో ఒక్క ఐదు పైసలు పని ఏమైనా చేశారు ఈ దరిద్రపు రాళ్ళు? ఏమా ఎక్కడైనా చేశారా? ఏమైనా పని చేశారా వీళ్ళు మనకు? ఒక్క పని బాగా పనులు ఏం చేశారంటే పోలీస్ స్టేషన్లో కేసులు మాత్రం బాగా పెట్టారు, వైన్ షాపులలో బ్రాండ్లు మాత్రం బాగా పెట్టారు. ఇస్తామన్న పథకాలన్నీ ఎక్కడ ఉన్నాయంటే వైన్ షాపులు ఉన్నాయి. వాళ్ళు చెప్పిన పథకాలు ఎక్కడ ఉన్నాయి? ఎక్కడ ఉన్నాయి వాళ్ళు చెప్పిన పథకాలు? పథకాలన్నీ ఎక్కడ ఉన్నాయి? ఎక్కడ ఉన్నాయి వాళ్ళు చెప్పిన పథకాలు? వైన్ షాపులలో ఉన్నాయి, వైన్ షాపులలో ఉన్నాయి. ఏంటివా? నేను చాలాసార్లు అడుగుతా ఉంటా, వైఎస్ఆర్ పార్టీలో కూడా అడుగుతా ఉన్నా, ఇప్పుడు చక్రపాణి రెడ్డి గారిని కూడా అడుగుతా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతాను, నవరత్నాల పేర్లు చెప్పురాయన. జగన్మోహన్ రెడ్డిని రేపు ఏమన్నా మన ఆత్మకూరుకు వస్తారో శ్రీశైలం వస్తారో నాకు తెలీదు, వస్తే ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు మీ నవరత్నాల పేర్లు వరుసగా చెప్పినారని చెప్పమని చెప్పాడు. ఒక్క రక్తం ఉందా? ఒక్క రక్తం ఎక్కడ ఉందా మనకు? జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎక్కడైనా ఒక రక్తం ఇచ్చినాడా? ఆ రక్తాలన్నీ వైన్ షాపులు ఉన్నాయి. అసలు రక్తాలు మన చేతులు కూడా గుంజుకొని మనం తాకట్టు పెట్టి వైన్ షాపులో తాగేసి వస్తున్నాం మనం. అమ్మఒడి పెట్టాడు, నాయనముట్టి విక్కినాడు.
అమ్మఒడి పెట్టాడు, నాయన బుడ్డ వీకినాడు. ఏం లేదు, మొన్న చెప్తాండి, కింద అంత బొక్క, పైన పది రూపాయలు కనపడితే కింద తొంభై రూపాయలు బొక్క ఉంది. అవునా? పది రూపాయలు ఇస్తే బలిచ్చినా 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 అంటున్నారు, కింద బొక్క తొంభై రూపాయలు ఉంది మనకు. ఇది ఆ ప్రజలందరికీ అర్థమైంది, ప్రజలందరికీ బాగా అర్థమైంది. ఈ చక్రపాణి రెడ్డి ఇదే మన శ్రీశైలం నియోజకవర్గంలో సిద్ధాపురం రిజర్వాయర్ మీద, అవునా, మనము అధికారంలో ఉన్నప్పుడు రైతాంగం బాగుపడాలని సిద్ధాపురం రిజర్వాయర్ను చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో కేవలం సంవత్సరం రెండు నెలల్లో దాన్ని పూర్తి చేసి నీళ్లు వారిస్తే కొన్ని పిల్లకాలు పనులు చేయాల్సి మిగిలిపోయినాయి. ఎలక్షన్లు వచ్చినాయి. ఈ దుర్మార్గులు మీరు కూడా పాపం ఆ జగన్మాయలో పడిపోయి ఒకసారి చూద్దాంలే ఒకసారి చూద్దాంలే తెచ్చి దరిద్రాన్ని నెత్తిన పెట్టుకుంటే ఐదు సంవత్సరాలు అయిపోయింది. కట్ట మీదకి ఎక్కినప్పుడల్లా నా సొంత డబ్బులు పెడతా, నా సొంత డబ్బులు పెడతా, నేను కాలువలు పూర్తి చేస్తాను దరిద్రపు నాయన. వచ్చిందా? కాలువలకు నీళ్ళు వచ్చినాయా? వెంకటాపురం, అమలాపురం, కృష్ణాపురం, శ్రీపతిరావుపేట నీళ్లు తెప్పించినాడా? ఇంద్రేశ్వరం తెప్పించినాడా? మీరు అబద్ధాలు చెప్తున్నారా? మీరు అబద్ధాలు చెప్తున్నారు. నీళ్లు పారుతంటే అడ్డం లేక పడలేక చచ్చిపోతున్నారు మీరు. కొట్టుకపోయి చచ్చిపోతున్నారా నీళ్ళు? అవునా? కొట్టుకపోయి చచ్చిపోతుంటే నీళ్ళు ఏమంటారు? ఏంది ఊరుకుందా? ఊర్లో మీటింగ్లో చెప్తాడు ఈయన. ఏమని? వరదరాజ స్వామి ప్రాజెక్టుకు ఎమ్మెల్యే కాకముందు వరదరాజ స్వామి ప్రాజెక్టుకు ఈసారి నేను శ్రీశైలం నుంచి లిఫ్ట్ నీళ్లు తెచ్చి దాంట్లో పోయకపోతే మళ్ళీ పోటే చేయనన్నాడు. అందుకే దరిద్రుడా నామినేషన్ ఎందుకు వేసావు అని అడుగుతున్నా. ఎందుకు వేసావు నామినేషన్ అని అడుగుతా ఉన్నా. నువ్వు చెప్పినట్టువే ఇవన్నీ. నేను పోటే చేయనని చెప్పినాడు ఈ దరిద్రుడు.
ఇప్పుడు నామినేషన్ చేసాడు పెద్ద మొగోడు మాదిరిపోయి. ఈసారి నీ తోలు తీస్తారు శ్రీశైలం ప్రజలు, గ్యారంటీ. నువ్వేదో పెద్ద సూట్ కేసు సంచులు మోస్తుంటే పెద్ద నీ బెంజికారులు తిరుగుతారో తిక్కనా కొడుకు తిరుగుతారు అనుకుంటున్నావా? నీ ఎమ్మడి నీ బెంజికారు గాలి వీక్తారు, దాని ఇంజన్ వీక్తారు, నిన్ను బయటికి గుంజుకొస్తావు. వర్ధన్ బ్యాంకులో నువ్వు చేసిన మోసాలని నిరూపిస్తా. ఎవరు పోలీస్ జీపు? పోలీస్ జీపు ఎక్కడుంది? పోలీస్ జీపులు ఎక్కడ ఉన్నాయి సార్? సార్ మీ జీపులు ఎక్కడ ఉన్నాయి? ఎక్కడ బ్యాంక్ అంటే రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తా ఉంది, వర్ధన్ బ్యాంకులో మోసాలు చేసిన చూపిస్తా. నీ పోతాడు కూసుడు. ఈయన పెద్ద పలాతని ఎమ్మెల్యే ఎమ్మెల్యేలకు జీపులు పెట్టకూడదు ముందర, ఒప్పుకోదు రాజ్యాంగం. కానీ పాపం మన పోలీస్ సోదరులు కూడా భయపిస్తారు వాళ్ళు, అవునా? పోలీస్ సోదరులు కూడా భయపించి ముందర ఒక జీపు, వెనక ఒక జీపు. ఈయన పెద్ద ఫ్యాక్షనిస్టు కదా, ఈయన పెద్ద ఫ్యాక్షనిస్టు. పాపం ఎవడు కొడతాడు, ఎవడు చంపుతాడు. ప్రజలు ముప్పై ఎనిమిది వేలు పెట్టి ఓట్లేసి గెలిపిస్తే ప్రజల దగ్గర తిరిగి నా మాట్లాడవంటే ముందర ఒక జీపు, వెనక ఒక జీపు. నిన్ను చెప్తాను బిడ్డ, ఆ జీపులో, అదే జీపులో, ఏ జీపులో, ఆ జీపులో వెనక కూర్చోబెడతా. నువ్వు చేసిన పాపాలన్నీ ఉన్నాయి నియోజకవర్గంలో. శ్రీశైలం దేవస్థానంలో ఇక్కడ ప్రజలు ఓట్లేసి గెలిపిస్తే ఇక్కడ ప్రజలకు ఉద్యోగాలు ఇవ్వకుండా, శ్రీశైలం వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వకుండా, ఆత్మకూరులకు ఉద్యోగాలు ఇవ్వకుండా, వెలుగోడు వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వకుండా, బండాత్మకూరు వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వకుండా, మహానంది వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వకుండా కడపకి ఉద్యోగాలు ఇస్తాడు మొగుడు, హైదరాబాద్ ఉద్యోగాలు ఇస్తాడు మొగుడు, రాజమండ్రి వాడికి ఉద్యోగాలు ఇస్తాడు మొగోడు, బెంగళూరు వాడికి ఉద్యోగాలు ఇస్తాడు మొగోడు. ఓట్లేసింది మన తిక్కరాయలు పాపం, ఉద్యోగాలు చేస్తాడే బయట నాయళ్ళు. ప్రతి బయట నుంచి నువ్వు తెచ్చిన ప్రతి వాడిని పీకి పడేస్తాయి ఈసారి. శ్రీశైలం వాళ్ళు ఉండాలా ఉద్యోగాలు చేయాలంటే శ్రీశైలం నియోజకవర్గ యువత, శ్రీశైలం నియోజకవర్గం యువత ఉద్యోగాలు చేయాల. ఇంకా ఏం చేస్తున్నారు తెలుసా ఈ దరిద్రుడు? శ్రీశైలం దేవస్థానంలో, మహానంది దేవస్థానంలో పనిచేస్తూ ఉంటారు కొంతమంది నిరుద్యోగులు. ఎవరిదా కారు పంపించండి, నిదానంగా కారు పంపించండి పాపం.
సైడ్ వేయండి అమ్మా, సైడ్ వేయండి దయచేసి. ఆ కారు పంపించండి, పాపం వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉంటే ఇబ్బంది పడతారు. దయచేసి సైడ్ వేయండి, కార్ను పంపించండి, సైడ్ వేయండి అమ్మా. ఇంకా ఏం చేస్తున్నాడంటే ఈ మహానుభావుడు మనకు చెప్తాడు, ఏయ్ సైడ్ దగ్గర వీడొచ్చి పెద్ద దానకర్ణుడు అని చెప్తుంటాడు ఈడ. అవునా? వీళ్ళ నాన్నగారు, వీళ్ళ తాతగారు, వీళ్ళ ముత్తాతలు పెద్ద రాజులు కదా, వేల ఎకరాల ఆస్తులు పాపం వీళ్ళకు. అవునా? వీళ్ళ నాన్నగారికి, వీళ్ళ తాతగారికి, అందరికీ ముత్తాతలకు వేల ఎకరాల ఆస్తులు దానాలు చేసి చేసి చేతులు అరిగిపోయినాయి పాపం. అవునా? వీళ్ళకి దానాలు చేసి చేసి వాళ్ళ తాతల నుంచి ఈయన వరకు చేతులు అరిగిపోయినాయి. అయినా అయిపోవడం బాబు, ఆస్తులు పంచుతుంటే అయిపోవడం లేదంట. ఈ దరిద్రుడు వాని కొడుకు ఒకడు ఉన్నాడు, మళ్ళా కోతి కొడుకు వచ్చాడు ఈ మధ్య, కార్తికేయ ఆయన పేరు. వాని పేరు మీద ఒక ఏజెన్సీ పెట్టాడు, కార్తికేయ ఏజెన్సీ. ఎవరు ఆ ఏజెన్సీలు ఉండకూడదు, వీళ్ళదే ఉండాలా. ఆ ఏజెన్సీ పెట్టి, ఏ కానీ బాబు తమ్ముడు నేను చెప్పేది వినాలి కదా, అరసొద్దు. ఏ తమ్ముడు నేను చెప్పేది వినాలి కదా, ఒరే నీకు ఉద్యోగం కావాలా వద్దా రేపు? అరసాకు కార్. ఏ తమ్ముడు దయచేసి దయచేసి గమనుండండి. కార్తికేయ ఏజెన్సీ అని పెట్టి కొడుకుదేది, అక్కడ దాదాపు పదిహేడు పద్దెనిమిది వందల మంది పనిచేస్తున్నారు. ఏ తమ్ముడు అన్న, మహానందిలో వాళ్ళే దేవస్థానాలలో దేవస్థానము ఒక్కొక్కరికి అక్కడ పనిచేసే ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ కి పద్దెనిమిది వేల రూపాయలు జీతాలు ఇస్తూ ఉంది, నెల నెల ఇస్తా ఉంది. ఈయన కార్తికేయ ఏజెన్సీ పెట్టి అక్కడ పనిచేసే అంటే స్వీపర్లు కానీ, హౌస్ కీపింగ్ కానీ, తోటమాలీలు కానీ, పాపం టాయిలెట్లు కడేటోళ్ళు, చిన్న చిన్న వాళ్ళు వాళ్ళు దేవస్థానం పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తుంటే ఈయన ఎంత ఇస్తున్నాడు తెలిసిన వాళ్ళకి ఏజెన్సీ పెట్టుకొని తొమ్మిది వేల రూపాయలు ఇస్తున్నాడు. ఎంత? తొమ్మిది వేలు. మిగతా తొమ్మిది వేలు ఆడిపోతుంది. అరే మిగతా తొమ్మిది వేలు ఆడిపోతుంది స్వామి.
మిగతా తొమ్మిది వేలు చక్రపాణి రెడ్డి కొడుకు, వాడు నెలకు పదిహేను సార్లు వస్తాడు లెక్కలు చూసుకోనికి శ్రీశైలం. దేవుడి డబ్బు, భక్తులు ఇస్తున్న డబ్బు నెలకు నెల నెల కోటిన్నర ఒట్టి జీతాల మీద తోస్తున్నాడు ఈ దుర్మార్గుడు. ఉద్యోగం ఇస్తే నాలుగు లక్షలు ఇవ్వాలా, చిన్న షాప్ ఇస్తే ఐదు లక్షలు ఇవ్వాలా, దోష పడేస్తున్నాడు ఈ పెద్ద దానకర్ణుడు అని చెప్తా ఉన్నాడు. గతంలో రనా బుడ్డా కుటుంబము, ఏరాసు కుటుంబం ఇక్కడ పరిపాలించిన ఓట్లు మీరు వేసి గెలిపించారు. ఏ రోజున ఏరాసు ప్రతాప్ రెడ్డి ఒక రూపాయి తీసుకున్నాడా? బుడ్డా వెంగళరెడ్డి ఉన్నప్పటి నుంచి బుడ్డా రాజశేఖర రెడ్డి వరకు ఎప్పుడైనా ఒక రూపాయి తీసుకున్నారా? ఈ దుర్మార్గుని మీరు తిక్కరాల వాళ్ళని గెలిపిస్తే మన గుండు కొడతారు, సున్నా పెడతారా మీరు? ఆ మాత్రం అనుకోకపోతే దేవుని డబ్బు భక్తులు ఇచ్చేది, భక్తులు హుండీలేసే డబ్బులు ప్రతి నెల ఒక కోటిన్నర అంటే సంవత్సరానికి ఎంత? పద్దెనిమిది కోట్లు. ఐదేళ్ళకి ఎంత? తొంభై కోట్లు. ఇంకా ఈయనేమో పాపం మనకి దాన ధర్మాలు చేసేది. ఈ దాన ధర్మం చేసేది ఒకసారి చెప్తానండి. మొన్న ఆ మధ్య ఒక నాలుగేళ్ల కిందట శ్రీపతిరావుపేటలో పాపం వాళ్ళ కార్యకర్తనే రెండు బరగోడ్లు చచ్చిపోయినాయి. శ్రీపతిరావుపేటలో రెండు బరగోడ్లు చచ్చిపోయినాయి అమ్మ, పాపం కొట్టం కాలి. ఇది సహజంగా జరుగుతుంటది. ఏడన్నా బరగోడ్లు చచ్చిపోతే ఏం చేస్తాం పాపం, పక్కన ఉన్న వాళ్ళు కానీ మనం కానీ ఎవరైనా పోయి ఆర్థికంగా ఇంత సాయం చేస్తాం. ఒక్కొక్క బరగోడ్డు ఈరోజు రూపాయి ఉంటుంది, రెండు లక్షలు ఉంటాయి బాగా పాలిచ్చేటివి, అవునా? ఈయన పోయినా ఆ బరగోడ్లు తెచ్చిపెట్టి సున్నికి ఎవరు ఎవరబ్బా బరగోడ్లు తెచ్చిపెట్టి సున్నికి పోయింది ఎవరు? పోయి రెండు వేలు తీశాడు. రెండు వేలు తీసి చచ్చిపోయిన బరగోడ్ల ముందటే ఇవి నా సొంత డబ్బులు, ఇవి నా సొంత డబ్బులు. దరిద్రపునాయలు. ఈడు పెద్ద త్యాగ పురుషుడు, ఈయన మన కాలువలు తోమిస్తాడంట, ప్రాజెక్టులు కడతాడంట సొంత డబ్బులు పెట్టి, అవునా? షాదిఖానాలు కడతాడంట, మసీదులు కడతాడంట, దేవాలయాలు కడతాడంట. చచ్చిపోయిన బరగోడు రెండు వేలు ఇచ్చి గంట సేపు చెప్పినాడు మైక్ ముందర, ఇది నా డబ్బులు, నా డబ్బులు, నా డబ్బులు, నా డబ్బులు. ఆ ఇంకోటి చెప్తుండే, నిన్న సీతాపురం నుంచి పాపం వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మహిళలు వచ్చినారు. ఎవరు? సీతాపురం నుంచి మహిళలు, వైఎస్ఆర్ పార్టీలో ఉన్నోళ్ళు. పోలీస్ సోదరులు ఇక్కడ ఉన్నారు, దయచేసి కొంచెం శాంతంగా వినండి నేను చెప్పేది. ఇదే చక్రపాణి రెడ్డి ఎమ్మెల్యే కాకముందు ఇది ప్రత్యేకంగా పోలీస్ సోదరులకు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి చెప్తా, మీకు కూడా చెప్పాలా. ఈయన ఎమ్మెల్యే కాకముందు ఈ మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టే జగన్ నాలుగు హామీలు ఇచ్చే నలభై హామీలు మా నియోజకవర్గంలో. సిద్ధాపురంలో ఏం చెప్పినాడు తెలుసునా? ఆయన శిల్ప అంటే పొల్ప, మీరు సారే పొల్పలేక వారి వండుకొని, ఏంది సారాయి పొల్పలేక పారాలంటే వండుకొని మీ మీద పోలీసు వాడు ఎవరైనా కానీ సిద్ధాపురంలోకి రాకుండా చేస్తా అని చెప్పాడు. పాపం శిల్ప అంటే పొల్ప అంటే ఏంది సారాయి. పాపం వాళ్ళు సరే పాపం ఎమ్మెల్యే అభ్యర్థి ఇంకా జగన్మోహన్ రెడ్డి అండగా ఉంటే ఇంకా మాకు సారాయి వండుతుంటే ఇంక యా పోలీసు వాడు వస్తాడు లోపలికి, యా ఎక్సైజ్ వాడు వస్తాడు లోపలికి, అవునా? పాపం వాళ్ళు మూడు రోజులు మొదలు పెట్టారు. ఈయన గెలుస్తూనే తికోలు పాపం ఏం చేయాలా, అయిపోయా ఆడ మొదలు పెట్టారు, పోలీసులు వినారు. ఇన్ని సంవత్సరాలలో సిద్ధాపురంలో మీద ఎప్పుడూ అన్ని కేసులు లేవు. ఫస్ట్ టైం చక్రపాణి వచ్చాక అన్ని కేసులు ఉన్నాయి. ప్రతి ఇంట్లో ఐదు మంది ఉన్నారు కేసులు పెట్టించుకొని. వండడం, సారాయం తయారు చేయడం మానుకున్న మీద కూడా కేసులే. నేను చెప్తి సిద్ధాపురంలో నీళ్లున్నాయమ్మా అని, ఏడున్నా నేనా ఈ దరిద్రం నా కొడుకు నీళ్ళు ఇలా అని చెప్పే పాపం ఆడాడు. లేదులేమ్మా, మీరు వండుతుంటే పోలీసు వాళ్ళు వచ్చి కేసులు పెడుతున్నాడు, వెలుగొండలు ఆయనే తయారు చేసి పైపులలో పంపించి సిద్ధాపురంలో వచ్చాడు, మీరు బిందెలలో ముంచుకొని పోయి అమ్ముకోరు అని చెప్పారు. అంతే కదా. వెలుగొండలో చక్రపాణి అంటే ఈసారి అదే చెప్తాడు పోయి, ఈసారి రేపు నామినేషన్ అయిపోయింది మీటింగ్ పెడతాను ఎప్పుడో ఒకసారి. ఏమబ్బా మీటింగ్ పెట్టాలనుకోండి నేను పెడతానంటే ఎప్పుడోసారి. వెలుగొండ రిజర్వాయర్లకు నీళ్లు ఉండవు, ఆడ సారే వండుతాడంట. మరి ఎత్తి సిద్ధాపురం పైపులలో వస్తే అవి వచ్చి సిద్ధాపురం రిజర్వాయర్లో సారాయి పడితే మీరు పోయి బిందెలలో నింపుకొని అమ్ముకోవచ్చుగా. ఇట్లాంటి దరిద్రపు నాయకులు ఎమ్మెల్యేలు మనకు. సిద్ధాపురం ప్రజలకు కానీ, ఆత్మకూరు మండల ప్రజలు కానీ, వెలుగోడు కానీ, బండి ఆత్మకూరు కానీ, మానంది కానీ రైతులకంతా నీళ్లు ఇచ్చినామయ్యా మనము పంటలు పండించుకోమని. ఈ దరిద్రుడు సారా ఇస్తాడట అమ్ముకోమని. పిల్లలు చదువుకొని బాగుపడాలి ఆ సిద్ధాపురంలో కానీ మిగతా గ్రామాల్లో కానీ అని చెప్పేసి మనం తాపత్రయ మనం మంచి పనులు చేస్తే ఈ దుర్మార్గులు వచ్చాక సారా వ్యాపారం, గంజా వ్యాపారం, ఇసుక వ్యాపారం, హెరోయిన్ వ్యాపారం, మట్టి కూడా వ్యాపారం, ఇంకా రియల్ ఎస్టేట్ వాళ్ళకు ఉండనే ఉంది. రియల్ ఎస్టేట్ కూడా వీళ్ళు రూపాయి పెట్టుబడి పెట్టారు. ఆత్మకూరుకు వస్తారు, వచ్చారు కదా ఇప్పుడు బాగా క్యాష్ ఎవరు దగ్గర చూసుకుంటారు. మన శెట్టి గారు ఉంటారు పాపం దాంట్లో. బాగా మన కొంతమంది మైనార్టీలు కూడా బాగా క్యాష్ ఉన్న వాళ్ళు ఉన్నారు. ఏడతానమాట ఊర్లోకి వస్తే ఎవడు బాగా క్యాష్ ఉన్నాడు, ఒక బ్రాండ్ పెట్టుకున్నారు శిల్ప అంటే పెద్ద రియల్ ఎస్టేట్ వ్యాపారం, వేల కోట్లు, అంత దొంగ నా కొడుకు వ్యాపారమే.
మనల్ని మించుకొచ్చేది నువ్వు పెట్టుబడి పెట్టు, అవునా? సగం వాటా నీదే. వాడి తిక్కరాకుడు వాడు డబ్బులు పెట్టిట్టాడు, డబ్బులు పెట్టిట్టాడు. అంతా అయిపోయినాక వ్యాపారం అంతా అయిపోయినాక రూపాయి వడ్డించేది ఇంకా బయటకు వానేది. డబ్బులు ఏమో వానివి, పెట్టుబడి ఆదాయం అంతా వీళ్ళది. బిడ్డ ఇన్నాళ్ళు చేశారు ఈ పనులుగా, ఇక మీద చెల్లవు. శ్రీశైలం నియోజకవర్గంలో చెల్లవు. ఇక మీదట గుడ్డలిపి కొట్టే టైం దగ్గరకు వచ్చింది నీకు. ఈయన కొడుకు మాట్లాడతాడు, ఈయనే ఆయన కొడుకు వాడిని కరెక్ట్గా శ్రీశైలం నలుమూలలు ఏడో కూడా తెలుసు, ఊర్లో పేర్లు తెలవు. ఆయన మాట్లాడతాడబ్బా, లోకేష్ లోపరంట, బుడ్డ రాసేడు విధవంట. ఒరే నువ్వు ఈ ఒకసారి ఈయన తలుచుకుంటే నీ బెంజికార్లు గింజికార్లు అన్నీ లేచిపోతాయి. మా ప్రజలు పొరపాటున మా ప్రజలు పొరపాటున తెలుసో తెలియకో ఆంధ్ర మా ప్రజలే కాదు పాప ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా రాజశేఖర రెడ్డి గారు వీళ్ళ తండ్రి గారు ముఖ్యమంత్రిగా పనిచేసేప్పుడు నాలుగు మంచి పనులు చేసినాడు. ఈయన కూడా ఏమైనా పొడుస్తాడేమో పాపం, అయ్యో పాపం అయ్యో పాపం అని ఓట్లేసి ఈ గాలికి గెలిచిన వాళ్ళు వీళ్ళంతా. ఈ గాలి నాయకులు కూడా మనం మాట్లాడతారు. రేపు ఉందిలే బిడ్డ నీ కథ, రేపు ఉంది నీ కథ, చూస్తాము. నువ్వు నిజంగా ప్రజలకు సేవ చేస్తాను అయితే నేను ఇప్పుడు మళ్ళీ ఇక్కడ నుంచి ఛాలెంజ్ చేస్తున్నా నీకు. చాలాసార్లు ఛాలెంజ్ చేసినా, చాలాసార్లు నీకు ఛాలెంజ్ చేసినా నీ గడప గడప తిరుగుదామన్నా నువ్వు రాలేకపోతివి. లేదు నువ్వు ఏం చేసావు చెప్పు అంటే చెప్పలేకపోతివి. ఏమి చెప్పవు కానీ ఎక్కువ మాట్లాడుతున్నావు. ఈరోజు మళ్ళా చెప్తా ఉన్నా, రేపు నువ్వు ఓడిపోయేది ఖాయం. ఇక్కడ శ్రీశైలం నియోజకవర్గంలో మీ అందరి అభిమానంతో తెలుగుదేశం జెండా, జనసేన బీజేపీ అండతో తెలుగుదేశం జెండా ఇక్కడ ఎగురుతా ఉంది ఈ నియోజకవర్గంలో. రేపు నువ్వు నియోజకవర్గంలో తిరగాల, ఎందుకంటే పోలీసు రెడీ ఉంటుంది. అదే ఏం రెడీ ఉంటుంది? ఏం రెడీ ఉంటుంది? వర్ధ గంజా వ్యాపారం చేస్తారు. గంజా వ్యాపారం కూడా ఎప్పుడూ లేనిది మన నియోజకవర్గంలో గంజాయి వచ్చింది. ఆత్మకూరులో, శ్రీశైలంలో, సున్నిపెంటలో, వెలుగోడులో తల్లిదండ్రులు చెప్తా ఉంటే నాకే కడుపు తరగకపోతుంది. ఉద్యోగాలు ఇచ్చి పిల్లలను బాగు చేయాల్సింది పోయి మెగా జాబ్ మీద పెడతానే, డిఎస్ పెడతానే పెద్ద మనిషి ఊరూరులో గంజాయి వ్యాపారం చేపిస్తున్నారు. చక్రపాణి రెడ్డికి చక్రపాణి రెడ్డి కొంతమంది తొత్తులు ఉన్నారు. మీరు అందరు ఎవరెవడు గంజాయి వ్యాపారం చేస్తున్నాడు ఎవడోడు గంజాయి వ్యాపారం చేస్తున్నాడో, ఎవడోడు తోకపుతున్నాడో అందరినీ బొక్కలేసి తొక్కుతా రేపు. మా శ్రీశైలం నియోజకవర్గ పిల్లల భవిష్యత్తు బాగుపడేంత వరకు కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మీరు చేస్తున్న పాపాలంతా కూడా భ్రమరాంబ అమ్మవారు, మల్లికార్జున స్వామి వారు బాగా చూసినారు. మూడో కన్ను ఏంది, మూడో కన్ను తెరిచినాడు అయినా అయిపోయింది మీ కథ బిడ్డ. మీరు భస్మం. ఈ వాళ్ళ ఆత్మకూరులో కూడా చాలా మంది వస్తున్నారు. ఎందుకు చెప్తానంటే మీరంతా గంజా వ్యాపారము, దొంగ రియల్ ఎస్టేట్ వ్యాపారము, అందరిని భయపించి బెదిరించి వాళ్ళ స్థలాలు గుంజుకోవడము, ఇవన్నీ చేస్తా ఉన్నారు. ఇవన్నీ తోలు తీస్తాము. రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తా ఉంది మీ అందరి అభిమానంతో. దయచేసి మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఇక మీదట ఈ నెల రోజు మీరందరూ మీ మీ గ్రామాలలో మీ మీ గ్రామాలలో ప్రతిరోజు ప్రతి ఇంటికి వెళ్ళండి. సూపర్ సిక్స్ పథకాలు ఉన్నాయి. మీరు బీజేపీ, జనసేన అందరూ కూడా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళండి.